Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం నూట పదవ అధ్యాయం నాలుగు నుండి ఏడు వచనములు. మెల్కీసెదెకు క్రమము చొప్పున నువ్వు నిరంతరం యాజకుడవి ఉందువని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. ప్రభు నీ కుడిపార్శ్వమందుండి తన కోప దినమున రాజులను నలగగొట్టును. అన్య జనులకు ఆయన తీర్పు తీర్చును. దేశం శవములతో నిండి ఉండును. విశాల దేశం మీది ప్రధానుని ఆయన నలగగొట్టును. మార్గమున ఏటి నీళ్లు పానం చేసి ఆయన తల ఎత్తును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నాలుగో వచనంలోని క్రీస్తును గురించిన భవిష్యత్ వాక్కుకు ముందు మాటగా గంభీరమైన మాటలు కనిపిస్తున్నాయి. దేవుడు ఒక వాగ్దానం చేశాడు, ఒక నిర్ణయం చేశాడు. దాన్ని మార్చే అవకాశం లేదు. అదేమిటంటే, క్రీస్తు తన ప్రజలకు యాజకుడు అయితే అహరోనులాగా కాదు, మెల్కీసెదెకులాగానే. రాజు యాజకుడు అయిన క్రీస్తుకు ఈ మెల్కీసెదెకు సూచన చిహ్నం. పాత నిబంధన చరిత్రలో మెల్కీసెదెకు ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వచనాలలో మాత్రమే కనిపిస్తాడు. ఇతని గురించి వేరే వివరాలేమీ మనకు తెలియదు. కానీ మెల్కీసెదెక్ నిజంగా కనాను దేశంలో ఉన్న సాలేము రాజు అయి ఉంటే అతడు క్రీస్తు అయ్యే అవకాశం లేదు. అంతేగాక అతడు దేవుని కుమారునిలాగా ఉన్నాడని హెబ్రీలకు రాసిన పత్రికలో రచయిత చెప్తున్నాడు గాని దేవుని కుమారుడే అనడం లేదు. అలాగైతే అతడు తల్లి తండ్రి లేనివాడు అంటే అర్థమేమిటి అంటే బైబిల్లో వీరి గురించి ఎక్కడ రాసి లేదని అర్థం కావచ్చు. అతని తల్లిదండ్రులు, వంశవృక్షం, పుట్టుక, మరణం గురించి మనకేమీ తెలియదు. హఠాత్తుగా బైబిల్లో కనిపించాడు. ఎప్పుడూ మార్పు లేకుండా రాజుగా, యాజకుడిగా క్రీస్తును సూచించే దృష్టాంతంగా అలానే ఉండిపోయాడు. ఈ దృష్టాంతం బాగానే ఉంది. క్రీస్తు నీతి న్యాయాలకు రాజు, శాంతికి రాజు, అబ్రహాము కన్నా గొప్పవాడు, ఆది అంతాలు లేనివాడు, శాశ్వతంగా యాజిగా ఉన్నవాడు. మెల్కీసెదెకు క్రమం చొప్పున నువ్వు నిరంతరం యాజకుడే ఉందువని నాలుగవ వచనంలో ఒక్క మాటతో దేవుడు మోషే ద్వారా సీనాయి పర్వతం దగ్గర చేసిన యాజి ధర్మాలతో, జంతు బలులతో కూడిన ఒడంబడికను ఇకపై లెక్క చెయ్యకూడదన్న తన ఉద్దేశాన్ని తెలియచేశాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడు నుండి పది అధ్యాయాలలో రాయబడినవి ధర్మశాస్త్రంలోని యాజి ధర్మాలు, బలులు, ఇవన్నీ నీడలు, సాదృశ్యాలు, సూచనలు మాత్రమే. క్రీస్తు తనను తాను బలిగా అర్పించుకోవడం, శాశ్వతమైన ఆయన యాజక పదవి, ఇవి వాస్తవాలు. ఆయన ద్వారా మనం దేవుని సన్నిధానానికి ఒక సరికొత్త సజీవ మార్గం ద్వారా చేరుకోవచ్చు. ఐదవ వచనంలోని మాటలు ఎవరు ఎవరితో పలుకుతున్నది తెలుసుకోవడం కష్టం.
క్రీస్తుతో యెహోవా మాట్లాడటం కొనసాగిస్తున్నాడా లేక దావీదు యెహోవాతో లేదా క్రీస్తుతో చెప్తున్నాడా? ఈ ప్రశ్నకు జవాబు అవసరం లేదేమో. తమ ఉద్దేశాల్లో, పనుల్లో యెహోవాకు క్రీస్తుకు పరిపూర్ణమైన ఏకత్వం ఉంది. అందువల్ల యెహోవాను గూర్చి యెహోవాను గురించి చెప్పగలిగిన దాన్ని క్రీస్తు విషయం కూడా చెప్పవచ్చు. క్రీస్తు యెహోవా అవతారం. తరువాత రెండు వచనాలు మాత్రం క్రీస్తును గురించే. కోపదినం అంటే యుగాంతంలో దేవుని తీర్పు సమయం. ఆరో వచనంలో దేవుడు తానే ప్రపంచ దేశాలకు న్యాయమూర్తిగా ఉన్నప్పుడు లోపరహితమైన న్యాయం నెలకొని ఉంటుంది. ఈ సంపూర్ణ న్యాయానికి ఫలితం ప్రపంచ శాంతి. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై రెండులో రాయబడినట్లుగా మనుషులందరి తీర్పు యేసు ప్రభు చేతిలోనే ఉంటుంది. అలాగని తండ్రికి ఇందులో ఎలాంటి జోక్యము లేదని కాదు. అన్నిటిలోనూ వారిద్దరూ కలిసే పని చేస్తారు. తీర్పును యేసు ప్రభు చేతిలో పెట్టడంలో తండ్రి ఉద్దేశం చూడండి. తండ్రి అయిన దేవుని గనపరచునట్టుగానే మనుషులు యేసును గనపరచాలి. కుమారుడిలో దేవుని తత్వం, స్వభావం పరిపూర్ణంగా లేకపోతే తండ్రి గాని కుమారుడు గాని ఎన్నడూ ఇలా కోరరు. దేవునికి మాత్రమే చెందే ఘనతను సృష్టించబడిన ఎవరికి దేనికి మనుషులు ఇవ్వరాదు. యేసు ఇక్కడ చెప్పున దాన్ని గమనించండి. మనుషులు దేవుని కుమారుని ఘనపరచకపోతే వారు దేవుణ్ణి అసలు ఘనపరచడం లేదన్నమాట. అలా చేస్తున్నామని వారు అనుకోవచ్చు, చెప్పుకోవచ్చు, కానీ వాస్తవంగా అలా చేయడం లేదు. ఆరో వచనంలో విశాల దేశమీది ప్రధానుడు, కొత్త ఒడంబడికలో ఇతన్ని క్రీస్తు విరోధి, న్యాయ విరోధి లేక ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో రాయబడినట్లుగా మృగం అన్నారు. ఇతడు క్రీస్తుకు విరోధంగా తన సైన్యాలను నడిపించి పూర్తిగా నాశనమైపోతాడు. ఏడవ వచనములోని జయశాలి అయిన రాజుగా ప్రభును చూస్తున్నాం. యాజీ యుద్ధ భూమిలో తన శత్రువును తరుముతున్న దృశ్యం అది. దేవుని పట్ల భయభక్తులు లేని ధోరణి, వ్యతిరేకత అంతటిని అణగదొక్కేదాకా ఆయన విశ్రమించడు. దేవుడు కొద్ది వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రినైనా ప్రతిదినం తండ్రి ఈ రీతిగా మాతో మాట్లాడుతూ అయ్యా మమ్మల్ని బలపరుస్తున్నారు. ఈ దినం ప్రభా మరి కీర్తనలు తండ్రి నూట పదో అధ్యాయాన్ని ప్రభా నాలుగు నుండి ఏడు వచనాలను తండ్రి మాకు వివరించినందు బట్టి నీకు స్తోత్రాలు. అందులోని వాస్తవాలను అయ్యా తండ్రినైనా ఎవరి గురించి వ్రాయబడ్డాయో, దేని గురించి వ్రాయబడ్డాయో అయ్యా మీరు మాతో తెలియపరిచినందు బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా మెల్కీసెదెకు క్రమము చొప్పున తండ్రి నువ్వు నిరంతరం యాజకుడై ఉందువని తండ్రినైనా యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు, ఆయన మాట తప్పనివాడు అని ఈ మాట చెప్పినప్పుడు అయా తండ్రి ఈ మాట ఎవరి గురించి అంటే అయా తను మీ ప్రియకుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించి చెప్పిన మాటని స్పష్టంగా ఇందులో ప్రభా తండ్రి మీరు బయలుపరిచారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా తండ్రి నైనా తండ్రి నీ కుమారుడి గురించినటువంటి ప్రవచన వాక్కులో తండ్రి ఈ యొక్క అధ్యాయంలో మీరు ఇచ్చినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, తీర్పు తీర్చువాడు అయా తండ్రి అంత దినములో తీర్పు తీర్చడానికి అయా తను కుమారునిగా తండ్రి ప్రభువుకు అధికారం ఇచ్చావు. మా ప్రభువుకు మా యేసయ్యకు అధికారం ఇచ్చినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నేను నిన్ను నమ్మని అనేక మంది జనులు అయా తండ్రి నాశనం నిత్య నరకాగ్నికి పోవాల్సిందే. అయా నిన్ను నమ్మిన వాడు నిత్య జీవానికి వెళతాడు. అయా నీకు స్తోత్రాలు. ఇకను ప్రభా తండ్రి అసత్యమైనటువంటి దేవుళ్ళతో అయా తండ్రినైనా అసత్యముతో ప్రభా తండ్రినైనా చీకటిలో అంధకారంలో మునిగి తేలుతున్నటువంటి అనేక మంది ప్రజలకు సువార్త వెళుతున్నప్పటికీ స్వీకరించక విననొల్లని వారుగా తయారైనటువంటి అనేక మంది ప్రజల నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం తండ్రి. రక్షణ భాగ్యం అనుగ్రహించండి. ముఖ్యంగా మా దేశమును జ్ఞాపకం చేసుకో ప్రభా. మా దేశంలో ప్రభా తండ్రి ఇంకనూ ప్రభా తండ్రి కోట్లాను కోట్లు దేవదూతలని తండ్రి దూతలని అయా తండ్రి దేవతలని ఆరాధిస్తూ ప్రభా తండ్రి నిజదేవుడైన నిన్ను తెలుసుకోక అయా చీకటిలో ఉంటున్నారయ్యా. వారి అంతం చీకటే కదా అయా తండ్రి. ఆ నిత్య నరకాగ్నిలో తండ్రి అగ్ని ఆరక పురుగు చావకుంటుందయ్యా అయా తండ్రినైనా. కాబట్టి అలాంటి వాటిలోకి తండ్రి మా స్నేహితులు మాకు తెలియని వారు ఎవరే కానీ ప్రభాతను వెళ్ళకూడదు. ప్రతి ఒక్కరికి రక్షణ భాగ్యం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ వాక్యాన్ని ప్రభా తండ్రి ఎందరైతే వింటున్నారో ప్రతి ఒక్కరూ ఆ రీతిగా తండ్రి తమ పక్కింటి వారి గురించి, ఎదురింటి వారి గురించి, తమ చుట్టూ ఉన్న అనేక మంది ప్రజల నిమిత్తం వారి రక్షణ నిమిత్తం ప్రార్థించుటకు వారికి మనసు దయచేయమని అడుగుచున్నాం. కేవలం వారి అవసరతలే కాదు నాయన, అనేక మంది, ఎందుకంటేనైనా తీర్పు దినమున ప్రభా తండ్రి మేమైపోతాం. ఇప్పుడే నీ రాకడ వస్తున్న పరిస్థితి ఏమిటి నాయన? ఒకవేళ మా పోకడ జరిగితే పరిస్థితి ఏమిటి? ఏం లెక్కప్ప చెప్పాలి తండ్రి నాయనా? తండ్రి కృప చూపించు నాయనా, సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి, కనికరించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. మరంతే కాకుండా ప్రభా తండ్రి వారి యొక్క సమస్యలు ఏమై ఉంటున్నాయో ఆ సమస్యలన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. రకరకాల సమస్యలతో బాధపడుతున్నారయ్యా. అప్పులు పాలైనటువంటి వారు, వ్యసనాలలో ఉన్నటువంటి వారు, పాపములో పడి కొట్టుమిట్టాడుతున్నటువంటి వారు, అయ్యా తని బలహీనతలతో ఉన్నటువంటి వారు తండ్రినైనా ఎంతోమంది ఎన్నో రకాల పాపాలతో ఉంటున్నారు. హత్యలు, మానభంగాలు, వ్యభిచారాలు, అయా దొంగతనాలు, మోసాలు, యాతను ఒకటేమిటి భయంకరమైన పాపములో తండ్రినైనా తండ్రి ఉంటున్నటువంటి ఈ ప్రజలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. దేవా తండ్రినైనా ఇదిగో ప్రభా, ఒకరినొకరు ప్రేమించుకుని వాక్యం చెబుతూ ఉంటే ఒకరినొకరు భక్షించుకుంటున్నారయ్యా, ఒకరినొకరు నిందలేసుకుంటూ ఒకరినొకరు అవమానపరుచుకుంటూ ఈ పరిస్థితి నుంచి అయ్యా ప్రజలను కాపాడమని అడుగుచుంటున్నాం. సహాయం చేయండి నాయనా. అయ్యా గర్భఫలం, ఉద్వేగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు నైనా తండ్రి అనేక విషయాలు మాతో మాట్లాడారు నైనా, నీకు స్తోత్రాలు తండ్రి. నైనా ఇంకా ఎవరైతే ప్రభా తండ్రి నైనా మరి బలహీనంగా ఉంటున్నారో తండ్రి నైనా చెప్పుకోలేక తండ్రి రహస్య గదిలో ఏడుస్తూ మూలుగుతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకుని అయినా అనాథాశ్రమాల్లో ఉన్నటువంటి జ్ఞాపకం చేసుకుని వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి అయా తండ్రి, చిన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నైనా, నీకు స్తోత్రం. నానా విధ రోగముల చేత బాధపడుతున్న ముట్టండి, తాకని స్వస్థపరచండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న జ్ఞాపకం చేసుకోండి అయా తండ్రి నైనా. ఇదిగో హతసాక్షులు అవుతున్న వారిని జ్ఞాపకం చేయ వారి ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి, చక్కని పరిపాలన పరలో జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి నైనా. దేవా సహాయం చేయండి నైనా, నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాకుండా తండ్రి దయ్యముల చేత దురాత్మల చేత పీడింబడుతున్న వారిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందికి ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నైనా. ఇదిగో తండ్రి నైనా కృప చూపండి, సహాయం చేయండి నైనా. ఇదిగో తండ్రి దినపు దీవెలు మా పైన మెండుగా కుమ్మరించి తండ్రి మీరే సహాయం చేసి నడిపించమని అడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనం తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.